ఈ వీడియో చిన్నపిల్లల కోసం అయితే కాదు, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి.
అందరూ ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అని సబ్స్క్రైబ్ చేస్తాం ప్లీజ్. నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నల్ల జీలకర్ర మొగ్గ.
పోయి సామాన్లు తీసుకురాపో.
అన్నీ నేనే కావాలి, నీ కొడుకైతే గుద్దే వంగదు.
ఎప్పుడు వానివి నేను నీకైతే.
పండి పండి గుడ్డలు లెక్క బలిసిండు పాడుకోవాడు.
అనుకోని రాదు పూర్వాన్ని హాలిడేస్ కదా ఎట్లయినా.
ఓ నా కొడుక లేరా, మిట్ట మధ్యాహ్నం అవుతాంది, ఏమంటావు ఇంకా?
ఇక మా అయ్య దెంగుడు సురు చేసిండ్రా. కొద్దిసేపు ఆవిడాడి లేత్తా గాని.
గుద్ద మీద దంటకి ఎక్కువ అంటావు కొడుక, లే.
లేత్తా నాగు దెంగకిగా.
సుఖానికి మరిగినవు బిడ్డ నువ్వు.
ఏడ సుఖం ఉన్నది, ప్రశాంతంగా కల కూడా కానీ నిత్తలేవు.
ఏం కలగన్నావురా?
వద్దులే డాడీ, మళ్ళీ ఎగిరెగిరి దెంగుతావు నువ్వు.
కలలో కూడా బాగుపడే బుద్ధి లేదా రా భూషుడికి?
ఏ పోనీ కానీ ఇప్పుడు నన్ను ఎందుకు లేపినావు?
గా బర్రెకు దొడ్డికి సక్క వత్తలేట, పోయి చేపెట్టి అని లేపిన బిడ్డ.
జోకులు ఎందుకు డాడీ?
మరేంది బే పండుగకు సామాన్లు తేపో.
ఏ పో, నా వల్ల కాదు.
మరి ఏమైతే నీతోని గుద్దోళ్ళకు వంటవా మంచిగా?
సామాన్ల చిట్టి తెస్తా గాని.
ఏమ్రా నరేష్ తెల్లవాడుతానావు, ఏం వాడుతానావేంది?
కొట్టుకొని కూసుకుంటాను, కొంచెం నీకు కూడా కావాలనా?
ఏ వద్దులేరా బాబు.
మరి ఎందుకురా నీకు ఇవన్నీ బుల్లె కబాల్? డాడీ సామాన్లు తెచ్చినా.
పైసలు ఎంతనేరా?
వెయ్యి రూపాయలు అయినాయి డాడీ.
ఎన్ని వందలైనా ఎదరా బిల్లులా?
రెండు వందలు ఎన్ఎస్టీ కట్ అయినాయి డాడీ.
ఎన్ఎస్టీ ఏందిరా మళ్ళా కొత్తగా?
Ninety service tax.
ఈ పిచ్చి గుద్ద కథలే పడొద్దనేది నేను. సరే కానీ ఇంటికి సున్నమేయాలపా.
సున్నామా మళ్ళా? నా వల్ల అయితే కాదు, నీ మండుకోవాలి.
ఎందుకురా నువ్వు బతికి గుద్దలేవదు గుడిసె చెప్పదు.
అరే నేనేమన్నా కూలోన్నా డాడీ?
వాని మొడ్డ చీకినోడ పనికిరావు నువ్వు.
లెక్క లేకుండా పోతాంది ఇంట్లో నేనంటే.
గుద్ద మంచి పని చేయ మరి, లెక్కలే కత్తవు.
సున్నం బకెట్ ఏడుందో చెప్పి దెంగిగా. అరే ఏం కోసారా నాకు ఇప్పుడు గిట్ల మా దోస్తాలు వస్తే నా ఇజ్జత్ మొత్తం గుడిసిపోతుంది.
అగో ఏం చేస్తున్నావురా నైంటీ?
చీని అవ్వ వచ్చిర్రా ఈ లంజడుకులు.
నీ అవ్వకి నైన్టీ వేసేటోడు ఇలా సున్నం ఎత్తాడు కదరా.
అవును, గుద్ద వల్ల తాగేటోడు గుద్దంచి పని చేస్తానుగా.
బాగానే ఇష్టాలు దింగుతారు కదరా మీరు.
అరే నైంటీ ఆడ మంచిగా వస్తలేదురా మళ్ళీ.
నీకెందుకురా దెంగే ఇడికెంచి.
అంకుల్ నరేష్ చెప్తా అంటే వింటలేడు.
ఏమ్రా మంచిగా ఈ బోసుడికే?
డాడీ పాసిగాడు మస్తు ఎత్తాడు సున్నం, తెలుసా నీకు?
అవునా, ముందే చెప్తే అయిపోరా పాడుకో. అరే పాసిగా నువ్వు అయిపో.
అబ్బా ఈ జాటగాడు ఇరికిచ్చి దిగండి కదా. అంకుల్ నాకు పని ఉంది ఇక నేను పోతా.
తర్వాత చూసుకోవచ్చులేరా ముడ్డల పని.
అంతేనా అంకుల్?
అంతే.
మేము పోతున్నాం అంకుల్. ఇక
ఎక్కడికి రా దెంగెత్తాళ్ళు, మీతో కొంచెం పని ఉన్నది రండి.
ఏం పని అంకుల్?
ఇంట్లో సజ్జెక్కి బూజు తుడపాలి రండి.
అమ్మయ్యా అయిపోయిందిరా ఇక.
గుద్ద గులాబ్ జామ్ అయిందిరా భయ్ నాకైతే.
సుల్లిగల్లారా ఎందుకు వచ్చిర్రా పొద్దు పొద్దుగాల మా ఇంటికి మరి?
ఈ గింత పని మా ఇంట్లో కూడా వేయలే కదరా నేను. ఏం కోసరా నాకు ఇది?
అగో మా అయ్య మళ్ళొత్తాన్రా.
Thanks రా అందరికి. ఈ ఇరవై తీసుకొని ఏమైనా కొనుక్కోండి.
ఏహే గన్ని పైసలు ఎందుకు అంకుల్, ఇక మేము పోతాం.
మళ్ళీ పనుంటే పిలుస్తారండ్రా, అప్పుడు నలభై ఇస్తా. దీపావళికి ఇంకా బాంబులు కూడా చేస్తారా?
ఆ సాలు అంకుల్ ఇక మేము పోతాం.
అవును అంకుల్, పండుగ రోజు కలుద్దాం ఇయ్య, బాయ్.
ఒట్టలు నోట్లోకి వచ్చిన డాడీ ఒక్కొక్కరికి నువ్వు సూపర్.
లేకపోతే పనులు ఏమి ఉండలేదు, ఖాళీ ఉంటారా?
డాడీ ఇక నేను రెస్ట్ తీసుకుంటా.
రెస్ట్ అంటే గుద్దల రాడ్డు పెడతా బోసుడికే.
నీ అవ్వ ఎన్ని పనులు చెప్తావు డాడీ ఇంకా?
అప్పలు చేయాలి ఇంకపా.
నాకు అప్పలొద్దు ఏమొద్దు.
తింగి ఏంటో గుద్ద జరపకుండా పటాకీలు వద్దారా పండుగకి?
పెట్టినవా ఫిట్టింగ్ పటాకులకి? సరే పాయిగా. సరే ఫ్రెండ్స్, దివాళీ ప్రిపరేషన్ అవుతానాయి. దివాళీ నాడు నా బామ్మర్ది వత్తాండు, మస్తుంటా చూసుకుందాం ఇక.
ఏమైందిరా బాడకు ఇంకత్తలేవు?
ఓకే ఫ్రెండ్స్ పోతానా, లేకపోతే మా అయ్య దెంగుతాడు మళ్ళా.